BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు యశ్వంత్. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి విస్తరణలో భాగంగా శంషాబాద్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో విలీనం చేయాలన్న ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా శంషాబాద్‌లో అఖిలపక్ష నాయకులు ఉద్యమ బాట పట్టారు. శంషాబాద్ను ప్రత్యేక జోన్గా ఏర్పాటు చేయాలనే డిమాండ్తో అఖిలపక్ష రిలే నిరాహార దీక్షలను శుక్రవారం ప్రారంభించారు. అంతర్జాతీయ విమానాశ్రయం, పారిశ్రామిక ప్రాంతాలు, IT హబ్లతో వేగంగా అభివృద్ధి చెందుతున్న శంషాబాద్ ప్రాంతాన్ని చార్మినార్ జోన్లో విలీనం చేయడం అన్యాయమని నాయకులు పేర్కొన్నారు. ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజలకు నష్టం కలిగిస్తోందని విమర్శించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాజేంద్రనగర్ నియోజకవర్గంపై పక్షపాత ధోరణి చూపకుండా శంషాబాద్ అభివృద్ధికి ప్రత్యేక జోన్ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. శంషాబాద్ ప్రత్యేకతను కాపాడుకునే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ రిలే నిరాహార దీక్షల్లో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు రాచమల్ల యాదగిరి, మండల కార్యదర్శి నరగిరి, సిపిఎం నాయకుడు మల్లేష్, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మంచర్ల మోహన్ రావు, సీనియర్ నాయకుడు కొనమొల్ల శ్రీనివాస్, బుచ్చిరెడ్డి, చిన్నగండు రాజేందర్, ఎంఆర్పీఎస్ టౌన్ అధ్యక్షుడు భాస్కర్, రమేష్, కాంగ్రెస్ విద్యార్థిని నాయకుడు ఆనంద్, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు. శంషాబాద్ ముద్దురా, శంషాబాద్ ముద్దురా, శంషాబాద్ ముద్దురా.
వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. బాదు ముద్దురా, శంషాబాద్ ముద్దురా, శంషాబాద్ ముద్దురా, శంషాబాద్ ముద్దురా. జై జై శంషాబాద్, జై జై శంషాబాద్.
శంషాబాద్.
చార్మినార్ వద్దురా,
శంషాబాద్ ముద్దురా
అనే నిదానంతో మేము ఒక జేఏసీగా అన్ని కులాలు, అన్ని రాజకీయ పార్టీలు, వ్యాపారవేత్తలు, వ్యాపార సంస్థలు అందరూ దీన్ని ఒకటే అడుగుతున్నది ఏంటి అంటే, మాకు శంషాబాద్ జోన్ కావాలి. దానికి తోడు రెండే రెండు వార్డులు చేసిర్రు, అవి 5 వార్డులు కావాలి. ఎక్కడెక్కడనో 15,000 20,000 ఉంటే కూడా అక్కడ ఒక వార్డు చేసిర్రు, ఇక్కడ మాకు 60,000 ఉంటే రెండే వార్డులు చేస్తారు. కాబట్టి దాన్ని మేము 5 వార్డులు అడుగుతా ఉన్నాం. 5 వార్డులు కూడా 5 మంది ఉంటే కనీసం ఒక ఏంటి కుగ్రామాల్లో ఏంటి గ్రామ పంచాయతీలు ఉన్న వాళ్ళకు కూడా ఒక మేలు చేయాలని ఉంటే ఇక 30,000 40,000 మందికి ఒక్క వార్డు ఉంటే దాన్ని అంతదాకా తీసుకుపోయి వాళ్ళను మనము ఏమి చూసుకోలేమనే ఉద్దేశంతో మేము 5 వాళ్ళు కావాలంటున్నాం. అలానే శంషాబాద్ను చేయాలి. చార్మినార్కు ఏంటి ఉన్న 7-8 గ్రామ పంచాయతీలు తీసుకుపోయి ఒక మున్సిపాలిటీలు వేసి, ఆ మున్సిపాలిటీకి తీసుకుపోయి జిహెచ్ఎంసీ వేసి దాన్ని తీసుకుపోయి చార్మినార్ జోన్లు వేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము ఒకటే కోరుతున్నాం, ఎక్కువ మేము ప్రాధేయపడేది ఏంటి అంటే ఓన్లీ శంషాబాద్ ఇంటర్నేషనల్ ప్రపంచ దేశాలనేమో శంషాబాద్ ఉంది. ఈ ఇక్కడ నోసుకోని 111 జీవో ఒకటి అడ్డం ఉంది. దీనికి ఇక్కడ బిల్డింగులు లేపుకోవడానికి లేదు, ఒక బిజినెస్ చేసుకోవడానికి లేదు. దానికి తోడు మళ్ళీ తీసుకుపోయి దీన్ని ఏంటి శంషాబాద్ తీసుకుపోయి చార్మినార్ కలపడం ఎంతవరకు సమంజసము? అధికారులకు ఈ ప్రభుత్వానికి ఏమి కనపడుతుంది? శంషాబాద్ అంటే ఏం పాపం చేసుకుంది? ఇన్ని ఏళ్ళ సంది కూడా శంషాబాద్ అంటే ఒక డిస్టిక్ అంటారు, ఒకటి కలెక్టర్ ఆఫీస్ అంటే అది పోయింది. దీన్ని తీసుకుపోయి మళ్ళా చార్మినార్ జోన్లో కలపడం అది చాలా విడ్డూరం. మేము ఒకే ఒక కోరిక, మాకు శంషాబాద్ జోన్ కావాలి, శంషాబాద్ జోన్ చేసి తీరాలి. లేకపోతే ఎంత కాడికైనా ఈ జేఏసీ ముందుండి ఖచ్చితంగా రోడ్లు కాదు, రస్తా రోకోలు కాదు, వంట వార్పులో అవసరం అనుకుంటే ప్రాణత్యాగం చేయడానికి అమర నిరాహార దీక్ష ఒక 2 రోజులలో దాన్ని కూడా ఏంటి మాకు ఒక విన్నపము రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ 2 రోజులలో 2-3 రోజులలో ఖచ్చితంగా ఇది ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి దీన్ని మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై శంషాబాద్.